అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక అద్భుతమైన భూదేవి కథతో నేను మీ ముందుకు వచ్చాను. ఈ కథ వింటే భూగృహ దోషాలన్నీ పోతాయి. ఈ వీడియో చూసే ముందు అందరూ నా ఛానల్కి లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ వల్ల నా ఛానల్ ఎంతో ముందుకు వెళ్తుందండి. ఇక కథలోకి వెళ్తే భూదేవి కథ వింటే చాలు భూములు ఇళ్ళు కొనగలుగుతాము. ఎందువల్ల అంటారా? భూదేవి పంచభూతాత్మకమైనది. భూదేవి రుణం తీర్చుకోలేనిది. కానీ జీవితంలో ఒక్కసారైనా భూదేవి కథను వినాలి. అలా వినటం వలన భూమి దోషాలు, గృహ దోషాలు పోయి భూదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ విషయాన్ని నేనే కాదండి, పండితులు కూడా చెప్తున్నారు. భూదేవి కథను భక్తి శ్రద్ధలతో వినాలి. ఈ కథను మన జీవితంలో ఒక్కసారైనా వినకపోతే మనం మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళినా నిలబడటానికి కాస్త చోటు కూడా ఉండదంట. అందుకోసమైనా భూదేవి కథను ఒక్కసారైనా వినాలి అని మన వరాహ పురాణం చెబుతుంది. వరాహ పురాణం నుంచి ఒక కథ చెబుతాను, వినండి. పూర్వం ఒక గ్రామంలో ఒక ముసలి అవ్వ తన నలుగురు కొడుకులు కోడళ్లతో కలిసి నివసిస్తూ ఉండేది. ఆ అవ్వకు దానగుణం చాలా ఎక్కువ. అలా చాలా చాలా దానాలు చేసి చేసి చివరకు తానే పేదరాలయ్యింది. అయినప్పటికీ తన ఇంటి ముందుకు ఎవరు వచ్చినా ఏమీ లేదని పంపించేది మాత్రం కాదు. తనకున్న దానిలో ఎంతో కొంత దానం చేసేది. ఈ విషయం ఇంటి పెద్ద కోడలికి తప్ప మిగతా ముగ్గురు కోడళ్ళకి నచ్చేది కాదు. అవ్వ పెద్ద కోడలికి అత్తగారు కాబట్టి అత్తగారంటే కోడలికి చాలా ఇష్టం. అవ్వ ఏం దానం చేసినా ఒక్క మాట అనేది కాదు. చాలా మంచి కోడలు. ఇక అవ్వ విషయానికి వస్తే పెద్ద కోడల్ని ఎంతో ఇష్టపడేది. అయినా నలుగురు కోడళ్లను సమానంగా చూసేది. అయితే ఒకరోజు నారదుడు భూమి మీద అవ్వ చేసే దాన ధర్మాల గురించి, పుణ్యకార్యాల గురించి కళ్ళారా చూసి ధర్మరాజుకు చెబుతాడు. ధర్మరాజా, భూమి మీద ఒక అవ్వ నీకు మించిన దాన ధర్మాలు చేస్తుంది. అందువలన తనకు తగిన పదవినివ్వవలసిన పరిస్థితి రాబోతుంది అని అంటాడు. అది విన్న ధర్మరాజు, నాకన్నా ఎక్కువ దాన ధర్మాలు చేసే ఒక అవ్వ ఉందా? ఆమె నాకన్నా ఏ విషయంలో గొప్పది? ఆ విషయం తెలుసుకోవాలని చెప్పి ధర్మరాజే స్వయంగా భూమి మీదకు వస్తారు. ధర్మరాజు సామాన్య మానవ రూపంలో ఒక పేదవాడిగా ఆ అవ్వ ఉండే గ్రామంలో తిరగడం ప్రారంభించాడు. ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి తన దగ్గర బట్టలు లేవని, కొన్ని బట్టలు దానం చేయమని అడిగాడు. కానీ ఎవ్వరూ కూడా తనకి సహాయం చేయలేదు. అలా అందరి ఇంటికి వెళ్ళి అడగ్గా చివరికి అవ్వ ఇంటికి చేరాడు. కానీ పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడింది. అవ్వ తన కొడుకులు కోడళ్ళు అందరితో నిద్రపోతుంది. ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి, అమ్మా, ఎవరన్నా ఉంటే బయటకు రండి, కప్పుకోవడానికి వస్త్రం లేదు, చాలా చలిగా ఉంది, ఏమైనా వస్త్రాలు ఉంటే దానం చేయండి అంటాడు. ఆ మాటలు విన్న అవ్వ కోడల్ని పిలిచి బయట ఎవరన్నా ఉన్నారేమో చూడమని చెప్తుంది. దానికి చిన్న కోడలు, సమయం చాలా అయ్యింది, అర్ధరాత్రి అయ్యింది, ఈ సమయంలో ఎవరైనా దానం అడగడానికి వస్తారా? మీకంటే నిద్ర రాదు, మా నిద్ర చెడగొట్టొద్దు, కావాలంటే మీరే బయటకు వెళ్ళి ఎవరున్నారో చూడండి అని అంటుంది.
ఆ మాటలకు అవ్వ బయటకు వెళ్ళబోతే ఇంతలో పెద్ద కోడలు వచ్చి, అత్తయ్య గారు నేను చూస్తాను అని బయటికి వెళ్ళి చూస్తుంది. పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజుని ఇలా అంటుంది, ఎవరండి మీరు? ఇంత అర్ధరాత్రి వేళ ఇక్కడ మీరు ఏం చేస్తున్నారు? మీకు ఏం సహాయం కావాలి అని అంటుంది. అందుకు పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు, అమ్మ నాకు చాలా చలిగా ఉంది, దుప్పటి ఏదైనా ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకో తల్లి అంటాడు. అప్పుడు పెద్ద కోడలు ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పి అత్తగారి దగ్గరికి వెళ్ళి పేదవాడు చెప్పిందంతా చెబుతుంది. దానికి అవ్వ తన కోడలితో ఇలా అంటుంది, మీ మామగారు కప్పుకున్న కంబళి ఇచ్చి మీ మామగారికి దుప్పటి ఇవ్వు, మనం ఎలాగో తలుపులు కిటికీలు వేసుకొని పడుకుంటాం కాబట్టి అంతగా చలివేయదు అంటుంది. ఆ మాటకి పెద్ద కోడలు సరే అత్తయ్య అని ఆ కంబళిని పేదవాడికిచ్చి మామగారికి దుప్పటి ఇచ్చి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు ఆ కంబళిని తీసుకొని అక్కడ నుండి కొంచెం దూరం వచ్చి అసలు రూపంలోకి మారి నారదుడి వద్దకు వెళ్ళి నారదుడు చెప్పింది నిజమే అని, భూలోకంలో ఒక అవ్వ పాత కొత్త వస్తువులను దానం చేస్తూ చాలా పుణ్యాన్ని పొందింది అని అంటాడు. ఇంతలో యమధర్మరాజు అటుగా వచ్చి వీరిద్దరి సంభాషణని వింటూ ఉంటారు. ఇంత పుణ్యాన్ని సంపాదించుకున్న అవ్వ నరకలోకానికి వచ్చే సమయం ఆసన్నమైంది అని చెప్పి యమభటులని పంపిస్తారు యమధర్మరాజు గారు. ఇక అవ్వను తీసుకొని యమభటులు యమలోకానికి బయలుదేరతారు. అవ్వ యమలోకానికి చేరుకుంటుంది. కానీ ఆమె నిలబడడానికి భూమి కొంచెం కూడా ఉండదు, మొత్తం నీళ్లే ఉంటాయి. అది చూసిన అవ్వ, నేను భూలోకంలో చాలా దాన ధర్మాలు చేశాను, పుణ్యకార్యాలు చేశాను, అయినా నేను నరకానికి వచ్చాను, కానీ నాకేమీ బాధ లేదు. యమధర్మరాజా, ఏమిటి ఇక్కడ నాకు నిలబడడానికి చోటు కూడా లేదు అని అంటుంది. అయితే ధర్మరాజు వచ్చి ఇలా అంటారు, అవ్వ నువ్వు చాలా పుణ్యకార్యాలు చేశావు, కానీ నువ్వు భూదేవి కథను మాత్రం వినలేదు, అందుకనే నీకు నిలబడడానికి భూమి దొరకడం లేదు. ఇక్కడే కాదు స్వర్గలోకంలో కూడా ఎక్కడా నీకు నిలబడడానికి భూమి దొరకదు అని అన్నారు. అప్పుడు అవ్వ ధర్మరాజుతో యమధర్మరాజుతో, మీరిద్దరూ పుణ్యాత్ములే కదా, నాకు సహాయం చెయ్యండి, నేను నా కాళ్ల కింద భూమి లేకపోవడం వలన నిలబడలేకపోతున్నాను, నాపై జాలి చూపించండి స్వామి అంటుంది. ఆ అవ్వ మాటలకు తాను చేసిన దాన ధర్మాలను గుర్తు తెచ్చుకొని యమధర్మరాజు ఇలా అంటారు, మీరు బాధపడకండమ్మా, నేను మీకు 7 రోజులు గడువు ఇస్తున్నాను. మీరు భూమి మీదకు వెళ్ళి 6 రోజులు భూదేవి కథను వినండి. విని 7వ రోజు తిరిగి ఇక్కడికి రావాలి అని చెప్పి అవ్వను భూమి మీదకు పంపిస్తారు. ఒక షరతు కూడా పెడతారు, ఖచ్చితంగా 6 రోజులు మీరు భూదేవి కథను వినాలి, తిరిగి 7వ రోజు ఇక్కడికి చేరుకోవాలి, ఒక బ్రాహ్మణుడి ద్వారా కథను వినాలి, అలా అయితేనే మీకిక్కడ భూమి మీద నిలబడడానికి చోటు లభిస్తుంది అని చెబుతారు.
ఇక భూలోకంలో అవ్వ చనిపోయింది అనుకుని కుటుంబ సభ్యులు ఆమెకు దహన సంస్కారాలు చేయడం ప్రారంభిస్తారు. ఈలోపే అవ్వ లేచి కొడుకులతో, నన్ను ఎక్కడికి తీసుకొని వెళుతున్నారు, నేను ఇంకా చనిపోలేదు అని అంటుంది. ఆ మాటలు విని నలుగురు కొడుకులు కోడళ్ళు ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత అవ్వకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకువెళతారు. చనిపోయిన మనిషి తిరిగి రావడం చూసి పెద్ద కోడలు చాలా సంతోషిస్తుంది. మిగతా వారు ఆశ్చర్యపోతారు. ముగ్గురు కోడళ్ళు ఈవిడ అంత తొందరగా ఎందుకు చస్తుంది, మనల్ని చంపుతుంది గాని అని అనుకుంటారు. ఇంటికి వచ్చాక అవ్వ ఇలా చెబుతుంది. తన కొడుకుల్ని కోడళ్ళని అందరికీ దగ్గరకు పిలిచి, నాకు 7 రోజులు మాత్రమే భూమి మీద సమయం ఉంది, నిజానికి నేను రాత్రి చనిపోయాను అని చెప్పి రాత్రి యమలోకంలో జరిగిందంతా చెప్పి భూమి మీదకు తిరిగి రావడానికి గల కారణం చెప్తుంది. అవ్వ మాటలు విన్న కొడుకులు కోడళ్ళు ఎవరూ నమ్మరు, పెద్ద కోడలు తప్ప. ఈవిడికి పిచ్చి పట్టిందా, పీడకల ఏమన్నా వచ్చిందా ఏంటి, పంచాయతీ అని అనుకుంటారు. కొడుకులు కూడా ఆమె మాట వినరు. అప్పుడు అవ్వ, దయచేసి నా మాటలు నమ్మండి, నేను 7 రోజుల్లో మళ్ళీ చనిపోతాను. నేను 6 రోజులు భూదేవి కథను క్రమం తప్పకుండా వినాలి, నాకు సహాయం చేయండి అని అడుగుతుంది. దానికి పెద్ద కోడలు, అత్తగారు చెప్పేది నిజమో అబద్ధమో తెలీదు కానీ భూదేవి కథ వింటే పుణ్యమే కదా అంటుంది. భర్తను పిలిచి, మీరు వెంటనే ఒక బ్రాహ్మణుడిని వెంటబెట్టుకుని రండి. ముగ్గురు కోడళ్ళు చేసేది లేక చూస్తూ ఉంటారు. కానీ చిన్న కోడలికి అత్తగారిపైన తోటి కోడలిపైన కోపం రోజు రోజుకి పెరిగిపోతుంది. ఈలోపు బ్రాహ్మణుడు ఇంటికి వస్తాడు. బ్రాహ్మణుడిని ఆహ్వానించి సత్కరించి కూర్చోపెట్టి ఆ భూదేవి కథను వివరంగా తెలుపమని అడుగుతుంది అవ్వ. భూదేవి కథను ఇలా చెప్పసాగుతాడు ఆ బ్రాహ్మణుడు. మనల్ని భరించేది భూదేవి, పంచభూతాత్మకమైనది ఆ భూదేవి. ఆమె రుణాన్ని ఎన్ని జన్మలు ఎత్తినా మనం తీర్చుకోలేం. అసలు భూమిని ఎలా పూజించాలి? మనమంతా కనీసం అమ్మా నా పాదఘట్టాలతో నిన్ను బాధ పెడితే నన్ను క్షమించు అని నమస్కరించుకోవడం కూడా లేదు. కానీ ఇది మన ధర్మం. ఉదయాన్నే నిద్రలేవగానే ఉత్తరముఖంగా నిలబడి భూదేవిని రెండు చేతులతో తాకి నమస్కరించాలి. తరువాతే దైనందిన కార్యక్రమాలు మొదలు పెట్టాలి. ఒకానొక కాలంలో భూమి పాపభారం వల్ల అధికంగా క్షీణించింది. ఆ సమయంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని అపహరించి పాతాళ సముద్రంలో దాచిపెట్టాడు. అతను భూమిపై రాజ్యం రాజ్యాధికారం చేయాలనే ఆశతో భూదేవిని ఒడిసిపట్టి సముద్రంలో ముంచివేశాడు. భూదేవి బాధను గమనించిన దేవతలు మరియు ఋషులు ఆ భగవంతుడైన శ్రీమన్నారాయణుని వేడుకున్నారు. వారి ప్రార్థనలు విన్న శ్రీ మహావిష్ణువు వరాహ అవతారాన్ని ధరించి సముద్రంలో దిగి హిరణ్యాక్షునితో ఘోరమైన యుద్ధం చేశారు. యుద్ధం చాలా కాలం పాటు కొనసాగింది.
హిరణ్యాక్షుడు మహాశక్తివంతుడైన శ్రీ మహావిష్ణువు ముందు నిలవలేకపోయాడు. చివరకు సుదర్శన చక్రంతో వరాహస్వామి హిరణ్యాక్షుణ్ణి సంహరించాడు. అనంతరం భూదేవిని తన రెండు దవడల మధ్య మోసుకొని యథాస్థానంలో ప్రతిష్ఠించాడు. ఆ తరువాత భూదేవిని వరాహస్వామి కళ్యాణం చేసుకున్నారు మరియు వారికి మంగళ అనే కుమారుడు జన్మించాడు. హిరణ్యాక్ష ప్రభావం కారణంగా భూదేవికి అసురుడు అయిన నరకాసురుడు కూడా జన్మించాడు. నరకాసురుణ్ణి వధించడంలో సహాయం చేయడానికి భూదేవి అయిన భూమి కృష్ణుడి భార్యగా సత్యభామగా జన్మించింది. ఎందుకంటే నరకాసురుడు తల్లి చేతిలోనే తను చావాలని వరం పొందాడు బ్రహ్మదేవుని వద్ద. అలాగే భూదేవిని మహాలక్ష్మి స్వరూపంగా కూడా భావిస్తాము. క్షీరసాగర మదనంలో మహాలక్ష్మి మరియు భూదేవి భిన్న స్వరూపాలుగా ప్రాప్తమయ్యాయని మనకి పురాణాలు చెబుతున్నాయి. వైష్ణవ సాంప్రదాయాలలో భూమిని లక్ష్మీదేవితో పాటు శ్రీ మహావిష్ణువు ద్వితీయ భార్యగా చెబుతారు అని బ్రాహ్మణుడు చెబుతూ ఉంటాడు. ఇలా క్రమం తప్పకుండా అవ్వ ఇంట్లో భూదేవి కథను 6 రోజుల పాటు చదివించారు. ఇక 7వ రోజు అవ్వ ఉదయాన్నే నీటితో నింపిన రాగి చెంబును, దారాన్ని, 5 రూపాయలు తీసుకుని కొడుకులు కోడళ్లను పిలిచింది. మీరందరూ నాతో రావి చెట్టు దగ్గరకు రండి, అక్కడ భూదేవి కథను చివరగా విందామని అంది. ఈరోజు నేను మీ అందరినీ విడిచి వెళ్ళిపోతాను, రేపు తెల్లవారేసరికి ఈ లోకాన్నే వదిలివేస్తాను అని చెప్తుంది. ఆ మాటలు విని కొడుకులు కోడళ్ళు నిస్సహాయంగా ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉండిపోతారు. తరువాత అవ్వ బ్రాహ్మణుడిని, నలుగురు కొడుకులను కోడళ్లను తీసుకుని రావి చెట్టు దగ్గర భూదేవి కథను వింటారు. కథ పూర్తయిన తర్వాత అవ్వ తన చేతిలో తెచ్చుకున్న నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కోడళ్లకు దారం ఇచ్చి చెట్టు చుట్టూ కట్టమని ఇస్తుంది. అమ్మా భూదేవి, నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు, నేను చేసిన పాపాలను క్షమించు, నాకు నిలబడటానికి గాను కొంత భూమిని ఇవ్వమ్మా అని మొక్కుకుంటుంది. తర్వాత అందరూ కలిసి ఇంటికి వెళతారు. అనంతరం అవ్వ తన కోడళ్లతో ఇలా అంటుంది. ఈరోజు నా చివరి రోజు, నాకు ఇష్టమైన వంటలు చేసి పెట్టండి, నేను ఆనందంగా తిని వెళ్ళిపోతాను అంటుంది. దానికి చిన్న కోడలు, ఇంట్లో ఇంకేం మిగిలిందని వంటలు చెయ్యాలి, పూజలు దానాలు అంటూ మమ్మల్ని కటిక పేదవాళ్ళని చేసేశారు, మీరేదో నిజంగా చనిపోతారని మేము నమ్మి మీకు ఇన్ని సేవలు చేస్తున్నామని అంటది. ఇంతలో పెద్ద కోడలు వచ్చి, ఇక చాలు ఆపు, నువ్వు మాకే సహాయం చెయ్యనవసరం లేదు అత్తయ్య, నేను మీకు చేసి పెడతాను, మీకు ఇష్టమైన వంటలన్నీ నేను వండుతాను, నన్నెవరు ఆపుతారో చూస్తాను అని అంటుంది. ఇక పెద్ద కోడలు ఒక్కొక్క పదార్థం తెచ్చి వంట చేస్తుంది. అందరినీ పిలిచి భోజనం చేయమంటుంది. కానీ చిన్న కోడలు తినదు. అప్పుడు అవ్వ, నేను రేపొద్దున్న వెళ్ళిపోతానమ్మా, ఈ ఒక్కరోజు నాతో కలిసి భోజనం చేయి తల్లి అని చిన్న కోడల్ని పిలుస్తుంది. ఇష్టం లేకపోయినా అందరితో కలిసి భోజనం చేస్తుంది చిన్న కోడలు. అవ్వ తన చివరి రోజులు ఆనందంగా గడుపుతుంది. ఇక ఆ రోజు రాత్రి యమదూతలు వచ్చి ఆమెను యమధర్మరాజు వద్దకు తీసుకుని వెళతారు. ఈసారి యమధర్మరాజు ధర్మరాజుని చూసి అవ్వ ఇలా అంటుంది, స్వామి, మీరు చెప్పినట్లే నేను వెళ్ళి భూదేవి కథను విన్నాను. కానీ నేను ఎన్నో దాన ధర్మాలు చేశాను. నా పిల్లలకి ఇప్పుడు ఇంట్లో తినడానికి ఏమీ లేదు. ఎన్ని పుణ్యకార్యాలు చేసినా నాకు ఏం మిగిలింది అని ఏడుస్తుంది. ధర్మరాజు అవ్వతో ఇలా అంటాడు, నువ్వు చేసిన భూదేవి వ్రతం మామూలు వ్రతం కాదు తల్లి. నీకు నీ కుటుంబ సభ్యులకు భూదేవి అనుగ్రహిస్తుంది. నీ కుటుంబంతో కలిసి భూదేవి కథ విన్నావు. నీ పుణ్యఫలం వారికి కూడా దక్కింది చూడు అంటూ భూమి వైపు వేలు చూపిస్తాడు. తన ఇంటిలో పెద్ద కోడలి గదిలో ధనధాన్యాలను చూపిస్తాడు. మరుసటి రోజు పెద్ద కోడలి గది నుండి పెద్ద శబ్దం వస్తుంది. అక్కడ ఒక పెట్టె ఉంటుంది. ఏంటో అని తెరిచి చూడగా పెట్టె మొత్తం డబ్బు బంగారంతో నిండి ఉంటుంది. చిన్న కోడలు పరుగున వచ్చి చూడగా ఇంటి నిండా సరుకులు, డబ్బు, బంగారం నిండి ఉంటాయి. ఆనందంతో పెద్ద కోడలు భర్తను పిలుస్తుంది. కానీ నిద్రలో ఉన్న భర్త ఇంట్లో ఏమీ లేవు, నేను ఎక్కడికి వెళ్ళి ఏమీ తీసుకురాను అని అంటాడు. మీరెక్కడికి వెళ్ళనవసరం లేదు, కళ్ళు తెరిచి చూడండి అని అంటుంది. ఇల్లంతా నిండుగా కళకళ్లాడుతూ ఉంటుంది. మిగతా కోడళ్ల గదుల్లో కూడా బంగారం, డబ్బులు వెలుస్తాయి. చిన్న కోడలికి మాత్రం ఏమీ లభించదు. కానీ పెద్ద కోడలు, మనమంతా ఒక్కటే, ఉన్నది అందరం తీసుకుందాం చిన్న కోడలా, కావాలంటే నా ధనం కూడా నీకే ఇస్తాను అని అంటుంది. పెద్ద కోడలు మనసు ఎంత మంచిదో అర్థం చేసుకొని మిగిలిన కోడళ్ళు పెద్ద కోడలికి క్షమాపణ చెబుతారు. ఇదంతా చూసిన అవ్వ ఎంతో సంతోషపడుతుంది. ఇంతలో అక్కడికి పుష్పక విమానం ఒకటి వస్తుంది. అవ్వ ధర్మరాజు యమధర్మరాజు వైపు చూస్తుంది. నువ్వు చేసిన పుణ్యకార్యాలకు గాను స్వర్గలోకానికి వెళ్లే అర్హత పొందావు, ఆనందంగా స్వర్గలోకానికి వెళ్ళు అని పంపించారు. అవ్వ తన కుటుంబానికి భూదేవి కథ విలువ తెలిపింది. కాబట్టి మీరు ఎన్ని పుణ్యకార్యాలు చేసినా, దాన ధర్మాలు చేసినా భూదేవి కథ ఖచ్చితంగా వినాలి. ఈ కథ విన్నవారికి భూదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇళ్ళు భూములు కూడా కొంటారు. ఈ విషయాలని మనకు వరాహ పురాణం చెబుతుంది ఫ్రెండ్స్. అర్థమైంది కదా? భూదేవి కథ వినటం వలన భూమి మీద ఇళ్ళు పొలాలు కొనటమే కాదు, స్థలాల కోసమనే కాదు, మనం చనిపోయిన తర్వాత యమలోకానికి వెళ్ళినా స్వర్గలోకానికి వెళ్ళినా అడుగు పెట్టాలంటే ఆ భూదేవి అనుగ్రహం మనకు తప్పకుండా ఉండాలి. ఏడేడు 14 లోకాల్లో ఎక్కడైనా సరే ఆ భూదేవి అనుగ్రహం ఉంటేనే మనం అడుగు పెట్టగలుగుతాం. కథ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మటుకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. నా వీడియోకి ఒక లైక్ చేయండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను.